ఇండియాలోని పహల్గాంపై పాకిస్తాన్ ఎలా అయితే అటాక్ చేసిందో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో కూడా ఆపరేషన్ చెంగీజ్ ఖాన్ పేరుతో సడన్గా ఏరియల్ స్ట్రైక్ చేసింది. అది ఇండియా పాకిస్తాన్ మధ్య యుద్ధానికి దారితీసింది. దాంతో ఇండియా కూడా పాకిస్తాన్పై యుద్ధాన్ని ప్రకటించింది. అయితే ఒంటరిగా పోరాడి ఇండియాపై గెలుపు సాధించలేమని గ్రహించిన పాకిస్తాన్ అప్పటికే సూపర్ పవర్గా ఉన్న అమెరికా సపోర్ట్ తీసుకుంది. అంతేకాకుండా China, England, France, Jordan, Arab countries, Indonesia దేశాలు కూడా పాక్కి మద్దతుగా నిలిచాయి. అమెరికా, యూకే దేశాలైతే యుద్ధ నౌకలతో ఇండియాను చుట్టుముట్టి ఇండియాని ఓటమి ఒప్పుకోవాలంటూ హెచ్చరించాయి. అలా దాదాపుగా ప్రపంచంలోని సగం దేశాలు ఇండియాకు వ్యతిరేకంగా ఏర్పడ్డాయి. అటువంటి సందర్భంలో కేవలం ఒకే ఒక దేశం ఇండియా వైపు నిలబడింది, అదే రష్యా. రష్యా తన ఆర్మీని, ఫైటర్ జెట్స్ని, సబ్మెరీన్స్ని, న్యూక్లియర్ వెపన్స్ని అన్నిటినీ ఇండియాకి సపోర్టుగా పంపించింది. అంతేకాకుండా ఎవరైనా ఇండియాపై అటాక్ చేస్తే అది రష్యాపై అటాక్ చేసినట్లే అంటూ భారత్ కోసం ప్రపంచ దేశాలకు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చింది. చివరకు ఈ యుద్ధంలో ఇండియానే గెలిచింది. అందుకే అప్పటికీ ఇప్పటికీ కూడా ఇండియా రష్యాతో స్నేహబంధాన్ని కొనసాగిస్తూనే ఉంది. ఈ వీడియో వర్తి అనిపిస్తే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.